హాయ్, నమస్తే, మీ కార్తీక్ ఉంగరాల. ఈరోజు మనం పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గం బెల్లంకొండ మండల పరిధిలోని పులిచింతల ముంపు గ్రామమైన మనం ఈ గ్రామంలో ఉన్నాం. ఈ గ్రామానికి సంబంధించి దగ్గరలో ఈ పంతులు గారి పొలంలో అయితే మనం ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ మనం సుమారుగా ఐదు వేల నుంచి పదివేల మంది అయితే ఇక్కడ వజ్రాల వేట అయితే కొనసాగిస్తున్నారు. మరి ఇక్కడ అసలు వజ్రాలు దొరుకుతున్నాయా లేదా అనేది మనం ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది ఆ మహిళలు కానీ అలానే చాలామంది ప్రజలైతే ఉన్నారు, వాళ్ళ అడిగి తెలుసుకుందాం. ఇక్కడ అసలు ఎలా ఉంది పరిస్థితి ఏంది? మరి ఇక్కడ వజ్రాల కోసం వస్తున్నారు చాలామంది, రావచ్చు అంటావు వద్దంటావు, అసలు వజ్రాలు దొరుకుతున్నాయా లేదా?
వాస్తవం అయితే చెప్పలేము. ఎవరు పట్టినా వజ్రాలు దొరుకుతున్నాయి దొరుకుతున్నాయి, నాకు దొరికింది నీకు దొరికింది అని చెప్పుకోవటమే కానీ ఎంత పుకారని కొంత ఎవరన్నా ఒకరు దొరికినాయని నమ్మకం మాది పక్కా అంటారు. అదైతే వాస్తవం చెప్పలేము. ఎవరైనా వచ్చిన వాళ్ళు మళ్ళీ పెద్ద ఇబ్బంది పడుతున్నారు. రబ్బస తొమ్మిది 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 చూడరాదు. ఒకళ్ళు గడపాలు తీసుకొని పారలు తీసుకొని తీసుకుని వస్తారు.
భోజనానికి కానీ మంచిది కానీ ఎట్లా ఉంది పరిస్థితి?
మంచినీళ్ళు ఏం లేవు. మంచినీళ్ళు ఇష్టపడి తెచ్చుకోవటమే, లేకపోతే ఇంటికాంచి కాచుకొని తెచ్చుకోవటమే, అంత మించింది అయితే ఏం లేదు.
చెప్పాలని చెప్తే
ఇప్పుడు ఎంత దూరం నుంచి వచ్చావు నువ్వు?
కోదాడ నుంచి వచ్చిన అన్న.
అంటే ఇది నల్గొండ జిల్లా అనుకుంటా కదా, సూర్యాపేట జిల్లా. ఇప్పుడు గతంలో నల్గొండ జిల్లా అయితే ఏది మన ఇప్పుడు తెలంగాణ రాష్ట్రం నుంచి వచ్చారు మీరు. ఏం పరిస్థితి ఎలా ఉంది మరి ఇక్కడ?
ఏం లేదన్న, ఇలా పోయి ఆడ వజ్రాలు దొరికితేనే వచ్చినాము. ఏం మొత్తం పరికరాలు తప్ప ఏమీ లేవు.
అది ఒకళ్ళు దొరికితే వాళ్ళ దొరికిందని చెప్పి చెప్పుకోవడం తప్ప ఇక్కడైతే వజ్రాలు దొరకలేదని చెప్పేసి ఇక్కడ చెబుతున్నారు. మరి భోజనం పరిస్థితి కానీ మంచి పరిస్థితి ఎలా ఉంది ఇక్కడ?
తెచ్చుకున్నాం అన్న, క్యారేజీలు కట్టుకొని వచ్చినాం, మంచినీళ్ళు బాటిల్ పట్టుకొని వచ్చినాం.
ఒకవేళ మంచిగా అయిపోతే
మంచి అయిపోతే ఇక ఇంటికి పోవటమే.
అది విషయం అయితే ఇక్కడ తెలంగాణ రాష్ట్రం నుంచి కూడా అయితే ప్రజలు అయితే ఇక్కడికి వస్తున్నారు. ఏదేమైనా సరే మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం అని చెప్పేసి అయితే ఇక్కడ చాలా మంది ప్రజలు అయితే మాట్లాడుతున్నారు. అది ఇక్కడ విషయం అయితే. ఇక్కడ చూడండి, మన వాళ్ళు అయితే చాలా కష్టపడుతున్నారు. అసలు మా వాళ్ళు లోతు చాలా తవ్వారు. తవ్వన తవ్వు తవ్వు, నువ్వు రెండు మొక్కలు తవ్వు తవ్వు ఎట్టా మన వాళ్ళకి కూడా తెలియాలా వీడియోలో మనం చేసేది. ఎందుకంటే ఇక్కడికి వచ్చి ఏం చేయాలనేది వాళ్ళకి కూడా తెలియాలి. ఎంత తవ్వుతున్నారు ఏందనేది కూడా వాళ్ళకి తెలియాలి. ఇలా తవ్వాలనేది కూడా తెలియట్లా. ఏదో రపక్కన పోయి కోడూరు పోతే వజ్రాలు దొరుకుతాయి అని చెప్పి చాలామంది అనుకుంటున్నారు. కాదు, ఇట్లా కష్టపడాలని చెప్పేసి వాళ్ళకి కూడా తెలిస్తే వీడియో రూపంలో.
ఆ జొన్నలగిరి దొరుకుతున్నాయిలే. ఇదిగో ఇక్కడికి మీరు వచ్చి రాంగులో వజ్రాలు ఏం దొరకవు ఇక్కడ. చూడండి ఎంత కష్టపడాలంటే మంచినీళ్ళు ఉండవు, అన్నం ఉండదు పరిస్థితి. ఇక్కడ ఎంత కష్టపడాలంటే అంత కష్టపడాలా ఎండకి. ఎండ అయితే మామూలు లేదు, ఒక లెవెల్లో ఉంది ఎండ అయితే ఈరోజు అయితే. మనం చెప్పన్నా పరిస్థితి ఎలా ఉంది ఇక్కడ?
పరిస్థితి దారుణంగా ఉందన్న కొద్దిగా.
మరి ఇప్పుడు ఇక్కడ వజ్రాలు దొరుకుతున్నాయి కోలూరు పాంగులోనే అని చెప్పి జనాలు చాలా మంది చెబుతున్నారు.
తోమ తోమ ఉరుకు ఎప్పుడుకో నాలుగు ఐదు వారం పది రోజులు గుడిసెలు వేసుకున్న వాళ్ళకే దొరుకుతున్నాయి. అట్లా మామూలుగా యాడనో అంతే, అది దొరికింది కూడా గ్యారంటీ లేదు అది.
చూశారుగా, ఏదో కోలూరు పాంగులోనే అయితే వజ్రాలు అయితే దొరకట్లేదు. ఇదిగో చూడండి, తేనెరాళ్ళు దొరుకుతున్నాయంట.
ఈ రాళ్ళు
అది ఈ పిచ్చిరాళ్ళు తేనెరాళ్ళ కోసం ఇంత దూరం వచ్చి ఎంత అవస్థ పడుతున్నారంటే అంత అవస్థ పడుతున్నారు.
ఈ రాళ్ళు అనుకుని వజ్రాలు అనుకుని.
అదిగో నా బ్యాచ్ మొత్తం అన్నం చేద్దాం అన్నం అన్నారు చూడండి. అది విషయం అయితే మాట్లాడదాం, వాళ్ళతో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం చాలా వరకు. ఇది విషయం అయితే ఇబ్బందులు అయితే పడద్దని చెప్పి విషయం. అక్క చెప్పక్క, ఎంత దూరం నుంచి వచ్చావు?
మేము వెల్లటూరు నుంచి వచ్చినాం, మేళ్ళచెరువు నుంచి, తెలంగాణ రాష్ట్రం.
అంటే తెలంగాణ రాష్ట్రం. తెలంగాణ రాష్ట్రం నుంచి వచ్చారండి వీళ్ళు మొత్తం కూడా భోజనం చేస్తున్నారు. మరి ఇక్కడ మరి ఎలా ఉంది పరిస్థితి ఇక్కడ?
ఏమి వాళ్ళకి దొరికింది ఎలా దొరికింది అంటారు. మేము వచ్చి ఏది లేదు, మాకు గుర్రాలు కూడా దొరకట్లా.
అది గుండాలు కూడా దొరకలేదంట. మరి మరి పరిస్థితి ఏంది? ఎంతసేపు ఉంటారా మరి వెళ్ళిపోతారా?
సాయంత్రం దాకా ఉండిపోతాం. అన్నం తెచ్చుకున్నాం, మంచి నీళ్ళు తాగట్లా.
ఉన్నాయిగా నదిలో నీళ్ళు ఉన్నాయిగా,
అవి తాగొద్దు అంటారు, అవి తాగితే ఎలర్జీ వస్తుంది.
ఎలర్జీ వస్తుంది మళ్ళీ, అదిగా కొత్త నీళ్ళు కాబట్టి జలుబు జ్వరాలు కూడా వస్తాయి మళ్ళీ.
అందుకని అవి తాగొద్దు అంటారు. తెచ్చుకొని తాగిన
మరి కొత్తగా వచ్చే వాళ్ళకి ఏం చెబుతావు ఇక్కడికి వచ్చే కోసం వచ్చే వాళ్ళకి?
వచ్చే వాళ్ళ కోసం ఏంది ఆడ దొరికింది ఏడ దొరికింది అంటారు. అసలు మేము ఇంతవరకు వజ్రమే చూడలే. మేము రాబట్టి వారం రోజులు అవుతుంది.
అది వారం నుంచి వస్తున్నారు, పుకార్లు తప్ప ఇక్కడ వజ్రం అయితే దొరకట్లేదు, అనవసరంగా ఇబ్బందులు పడుతుందని చెప్పేసి ఇక్కడ ప్రజలు కూడా అయితే చెబుతున్నారు.
పని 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 చాలించుకొని వచ్చినాం. కూలీ పైన రెండు వందలు వచ్చాయి. పడవ దాటినందుకు వంద అంటారు. టాటా ఏసీ అని రెండు వందలు తీసుకుండు, ఏది లేదు.
అది చూశారుగా, ఎంతైనా సరే వెయ్యి రూపాయలు ఖర్చు వస్తుందంట రోజుకైతే, ఇబ్బందులు అయితే పడుతుంది అని చెబుతున్నారు. ఇది విషయం అయితే. కాదులే, ఇటు చూడు, ఇటు చూడు, మాట చూడు. మరి అంత దూరం నుంచి వచ్చింది కదా, ఒక వజ్రం దొరికింది.
అసలు ఒక్కటి దొరకలా, రాళ్ళు కూడా దొరకలా. ఇవన్నీ గుండ్రాళ్ళు, ఇయే మామూలు రాళ్ళు, పలుకు రాళ్ళు.
మరి అన్నం తెచ్చుకుంటున్నావు కదా అంత దూరం నుంచి, మరి రోజువారీ ఖర్చు అని రావాలి మరి అట్ట పరిస్థితి.
ఏం చేసాం? ఖర్చులు మరి చేసేది ఏముండదు. ఇంకా వచ్చిన అందరితో పాటు అందరూ జనం పాటు తిరణాలు వచ్చినట్టు వచ్చారు.
ఇలా అయితే పదివేల మంది ఉన్నారు.
వాళ్ళ ఆయన కొడుతున్నా కూడా వెళ్ళొచ్చింది అన్న పాపం భార్య.
ఎవరెవరు
వాళ్ళ ఆయన కొడితే కూడా వెళ్ళొచ్చింది.
అది విషయం అయితే వజ్రాల కోసం
మొగుడు వద్దన్నా కూడా వచ్చింది ఆమె.
అది వాళ్ళ వాళ్ళ ఆయన వద్దన్నా కూడా వచ్చిందంట పాపం అయితే అమ్మాయి.
వద్దన్నా కూడా మొగుడు అదరైంది వచ్చేసింది పాపం.
ఏదో అది విషయం అయితే చూడండి. ఇప్పుడు సరదాగా ప్రశాంతంగా అయితే వచ్చి ఏదో ఓ పది మందితో వచ్చి సరదాగా వచ్చి కాసేపు ఏరుకున్నావా ఓ ముద్ద పొద్దున వెళ్ళిపోయావా లెక్కైతే ఉంచుకోవాలి తప్ప, ఇక్కడ రావాలి తప్ప అనవసరంగా వచ్చి వేల రూపాయలు ఖర్చు పెట్టుకొని అనవసరం దండకు పడి ఇబ్బందులు అయితే పడద్దు. ఇది ఇక్కడ విషయం అయితే.
రావద్దు ఎవరైనా. ఎందుకు ఈడ ఏం దొరుకుతున్నాయి? దొరకట్లా, పాడు దొరకలా. వాడి దొరికినా నేనే, ఆయన దొరికినా ఆయన, ఎవరికి దొరకలా. ఎవరికి వచ్చి ఖర్చు డబ్బులు ఖర్చు పెట్టుకొని పోవడం తప్పితే.
అది
పాడు పడవకు వంద రూపాయలు, ఆటోకు వంద రూపాయలు, రెండు వందల రూపాయలు.
అది అనవసరం ఖర్చులు పెట్టుకొని రావద్దు ప్లీజ్.